రమణారెడ్డి గారికి భవిత, మన యువకుల ఆశాజ్యోతి, మనందరి ప్రియతమ నాయకుడు ఆదిత్య బాబు గారికి. అయ్యా దావివ్వండి, ఇక్కడ కొంచెం దావివ్వండి. కూర్చోవాలా, కూర్చోవాలా. ఖాజావలి, ఖాదర్, అబ్దుల్ బాషా అన్నా పేర్లు చదివే వాళ్ళంతా వచ్చారు దయచేసి. సమయం. బాలయ్య, మణి, మహబూబ్ బాషా, బీరవలి మహబూబ్ బాషా, ఖలీల్ బాషా, సెంట్రింగ్ కాజావలి, మౌలాలి కూడా ఇక్కడే ఉండాలా, దయచేసి వెళ్ళొద్దు భయ్. కండువా వేసుకున్నంతా ఇక్కడే ఉండాలా. మున్ని, మహిళల నుంచి కూడా కొంతమంది వచ్చినారు. మున్ని, హసన్, కమాల్ బాషా, ఖాదర్వలి, కరీముల్లా పేర్లు చదవంట త్వరగా వచ్చారు. బాబు, మహమ్మద్ అలీ, పాయల్కుంట బాషా, మహబూబ్, కార్పెంటర్ మహబూబ్, దస్తగిరి, షబ్బీర్, పఠాన్ రహమతుల్లా, బడే సాబ్, బడే సాబ్, నాసర్, షాహిద్, బషీరున్ సల్మా బేగం, ఎస్ శంకరయ్య, సుంకర శంకరయ్య, గోరే సాబ్ భాష. కొద్దిగా ఫోటోగ్రాఫర్లు కొద్దిగా ఎన్నికళ్ళండి అన్నా, కొద్దిగా ఎన్నికెళ్ళాలా, కండువా వేసుకున్న.
Right sir.
జై జగన్.